ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా ఏలూరులో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఉద్యోగులకు అందరికీ పేరు పేరున శుభాభినందనలు. జిల్లాలో సబ్జా ఇలాగే కాదు, అక్వాకల్చర్కి కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అవర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ కూడా డే టైము తొమ్మిది గంటల తొమ్మిది గంటలు కొన్నిసార్లు, అదేవిధంగా ఒక ఆరు సబ్స్టేషన్లు కూడా ఛార్జ్ చేయడం జరిగింది. మరి నిరంతరాయంగా ఈ సమ్మర్లో ఆ, విద్యుత్ సరఫరా చేయడం జరిగింది, సాగునీటికి కానీ అదేవిధంగా ఎక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా జడ్పీ ఆఫీస్లో ఈరోజు సర్వసభ్య సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మూడు నెలలు కంప్లీట్ అయ్యింది. మళ్ళీ కోడ్ ఉన్నంత వరకు పెట్టుకోవాలి, మళ్ళీ లేదంటే కొంచెం మళ్ళీ డిలే అవుతుంది మీటింగ్ అని ఇప్పుడు ఈ రోజు పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ అంతా కూడా ఎంతో చక్కగా కూడా జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల వారు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడ చర్చించుకునేది ఏంటంటే, రేపు పన్నెండవ తారీఖున స్కూళ్ళు ఓపెనింగ్ అవుతాయి కాబట్టి, రీఓపెన్ అవుతాయి అనే ఉద్దేశంతో ముందుగా మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, ఇరిగేషను, ఎందుకంటే రేపు జూన్ నుంచి కూడా మనకి జూలై నుంచి కూడా పంటలు, ఉడుపులు అవి వస్తాయి కాబట్టి వ్యవసాయం గురించి కూడా మేము రివ్యూ చేసుకోవడం, మొత్తం నాలుగు డిపార్ట్మెంట్లు వరకు కూడా మేము రివ్యూ చేసుకున్నాము. అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా చక్కగా ప్రతి విషయాన్ని కూడా మా జడ్పీటీసీలకు వివరించడం జరిగింది. మా జడ్పీటీసీలు కూడా వాళ్ళు ఉన్న సమస్యలు కూడా వాళ్ళు అడగడం జరిగింది. ప్రతి సమస్యకి కూడా అధికారులు వాళ్ళు సమాధానం చెప్పారు. ఈ మీటింగ్ ఎంతో చక్కగా జరిగింది. ఎందుకంటే జగనన్న వచ్చిన తర్వాత స్కూల్కి ఆయన ఎంతో మంచి చేశారు. ఈరోజు చూస్తే స్కూళ్ళు ప్రైవేట్ స్కూల్కి ధీటుగా మన స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు. అంతేకాకుండా ఇప్పుడు రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి కావాల్సినవి ముందే కూడా సమకూర్చుకోవాలని ఇక్కడ మీటింగ్లో చెప్పడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన బుక్స్ నుంచి వాళ్ళకి కావాల్సిన సమస్తం కూడా వాళ్ళు ముందుగానే ఇప్పుడు వరకే వచ్చి ఉన్నాయి, గోడంలో ఉన్నాయి. పన్నెండో తారీఖుని మేము స్కూల్ ఓపెన్ అవ్వగానే వాళ్ళకి ఇస్తామని చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కూడా లాస్ట్ కన్నా ఇప్పుడు పర్సంటేజ్ మన జిల్లాకి బాగానే వచ్చింది. ఎడ్యుకేషన్ మీద మన జగనన్న ఎంతైతే ఆయన చక్కగా పిల్లలకి శ్రద్ధ పడుతున్నారో అదే విధంగా ఇక్కడ అధికారులు కూడా, ఉద్యోగస్తులు అందరూ కూడా పిల్లలకి అదే విధంగా శ్రద్ధ పెట్టి వాళ్ళకి చెప్పడం వలన ఎడ్యుకేషన్ గతం కన్నా ఇప్పుడు ఎంతో చక్కగా మెరుగుపడిందని మేమందరం కూడా అనుకుంటున్నాము. అంతేకాకుండా వ్యవసాయ రంగం కూడా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఆర్బీ ఆర్బీకేలు పెట్టి రైతులకి ఏం కావాలన్నా కూడా ఎక్కడికో వెళ్ళి పట్టణాలు వెళ్ళి అక్కడ వస్తువులు లేక, ఎరువులు లేక, విత్తనాలు లేక ఎన్నో ఇబ్బందులు పడేవారు. కానీ ఇప్పుడు ఆ ఇబ్బందులు ఏమీ లేకుండా కూడా ప్రతి గ్రామంలో ఆర్బీకేలు పెట్టి వాళ్ళకి కావలసిన సమస్తం కూడా మన గ్రామంలోనే దొరికేటట్టు చేసిన ఘనత మన జగనన్న ప్రభుత్వం. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి పథకాల్లో కూడా మన ప్రభుత్వం ముందుంటుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే ప్రభుత్వం కూడా మా ప్రభుత్వం అని మేము ఎంతో గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎందుకంటే ఇంత మంచి పనులు చేసిన జగనన్నని ఎవరు కూడా వదులుకోరని మేము అందరం కూడా అనుకుంటున్నాము. మా వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ కూడా మేము నూతనంగా ఇంకో మీటింగ్ మళ్ళీ పెట్టుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.